హైదరాబాద్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ గల్లీ గల్లీలో మండపాలను ఏర్పాటు చేసిన భక్తులు గణపయ్యకు ప్రతిరోజు పూజలు చేస్తూ తరిస్తున్నారు. ఇక బోయిన్పల్లిలో సుందర మనోహర రూపంలో గణనాథుడు దర్శనమిస్తున్నాడు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
ఆదిదేవుడు విఘ్నాధిపతి రెండవ రోజు పూజలు అందుకుంటున్నాడు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు వచ్చినాయంటే చాలు నగరంలోని వీధి వీధులన్నీ కూడా గణపయ్య నామస్మరణతో మారుమోగుతుంటాయి. వీధులన్నీ ఒక ఆధ్యాత్మిక శోభని అయితే సంతరించుకుంటాయి. ఆ ప్రతి వీధిలోనూ గణపయ్య కోసము చలువ పందిళ్లను, అందమైన మండపాలను ఏర్పాటు చేసి వివిధ రకాల ఆకారాలలో ఉన్న గణపయ్యనైతే మండపాలలో కొలువు తీరుస్తారు. ప్రస్తుతం అయితే నేను బోయిన్పల్లిలో ఉన్న ఒక గణపయ్య మండపం దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ మండపము ఎంత అందంగా ఉందంటే ఒక చిన్నపాటి గుడిని తలపిస్తుంది. అంత అందమైన మండపాన్ని ఇక్కడ వేశారు. లోపల లోపల గణపయ్య కూడా అంతే అందంగా కనిపిస్తున్నాడు. ఆ గణపయ్య పక్కన సరస్వతి దేవుని కూడా కొలువుంచారు. ఆ ఎంతో పెద్దగా గణపయ్య అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు. అయితే ఇక్కడ చూడొచ్చు, ఈ బోయిన్పల్లి వాసులంతా కూడా ఈ అందమైన గణపయ్యను దర్శించుకోవడానికి తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఈ మండప గణపయ్య మండప నిర్వాహకులు అయితే ఉన్నారు. వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అందమైన మండపం వేశారు, అంతే అందంగా గణపయ్య కూడా ఉన్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పెడుతున్నారు? ఎలా చేస్తారు ఉత్సవాల్ని?
ముప్పై సంవత్సరాల నుంచి పెడుతున్నామమ్మా ఇక్కడ వినాయకుడిని. బాంబే నుంచి వినాయకుడిని తీసుకొచ్చి ప్రతి సంవత్సరము ఒక్కొక్క స్టైల్లో వినాయకుడిని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. గత సంవత్సరము అది గరుడ పక్షి పైన పెట్టాము, అంతకుముందు సూర్య భగవాన్ స్టైల్. ఇప్పుడు వినాయకుడు లక్ష్మీదేవి సరస్వతి దేవి రూపంలో వినాయకుడిని పెట్టడం జరిగింది.
ఎలా చేస్తారు సార్? ఎన్ని రోజుల ఎన్ని రోజులకు నిమజ్జనం చేస్తారు? ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ?
మనం ఇక్కడ నైన్ డేస్ పెడతాము. తొమ్మిది రోజులు నవరాత్రులు వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. తొమ్మిదో రోజు వినాయకుడిని నిమజ్జనానికి ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం చేస్తాము. ప్రతిరోజు ఇక్కడ అన్నదానం ప్రోగ్రాం ఉంటుంది. ప్రతిరోజు ఇక్కడికి సుమారు ఆరు నుంచి ఎనిమిది వేల మంది జనాభా వచ్చిపోతుంటారు.
అయితే ఇక్కడ ప్రతి గత ముప్పై సంవత్సరాలుగా కూడా ప్రతి సంవత్సరం అయితే గణపయ్యను కొలువు తీరుస్తున్నట్టుగా నిర్వాహకులు చెబుతున్నారు. అయితే గణపయ్య పండగ అంటే ఆ యువకులు, పిల్లలు, పెద్దలు అందరు కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. అయితే నేటి ఆధునిక జీవితంలో మనిషి అయితే చాలా బిజీగా మారిపోయాడు. ఉద్యోగ రీత్యా కావచ్చు, ఉపాధి పనుల వల్ల కావచ్చు కూడా చాలా బిజీ లైఫ్ స్టైల్ అయితే గడుపుతున్నాడు. ఇక యువకులు అయితే చేతిలో సెల్ ఫోన్ ఉందంటే చాలు లోకాన్ని మైమరిచిపోతారు. అలాంటి నేపథ్యంలో ఇలాంటి ఉత్సవాలు అయితే అందరినీ ఒకే చోటుకి చేరుస్తాయి. ఒక ఆధ్యాత్మిక శోభని, వారిలో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని అయితే తీసుకువస్తాయి. ఇక చిన్న పిల్లలైతే ఆ బుజ్జి బుజ్జి బొజ్జ గణపయ్యను చూసి ఎంతో ఆనందిస్తారు. తొమ్మిది రోజుల పాటు గణపయ్యకు వివిధ రకాల పూజలు నిర్వహించి ఆ తర్వాత తొమ్మిదో రోజు గణపయ్యను నిమజ్జనం చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంతో బాధతో కూడా నిమజ్జనం చేస్తారు. తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా గణేశుణ్ణి కొలుచుకొని అయితే ఆ తొమ్మిదో రోజు ఆ గణేశుణ్ణి గంగమ్మ ఒడిలోకి చేరుస్తామని అయితే ఇక్కడ చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv హైదరాబాద్.